హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా నేను లాస్ట్గా పోస్ట్ చేసిన జవాదు వీడియోకైతే చాలా కామెంట్స్ వస్తున్నాయన్నమాట. అవి ఏంటంటే కాస్ట్ ఎంత, ఏం వాడుతున్నారు మీరు, మీరు వాడే నేమ్ చూపెట్టండి, లేదా ఎక్కడ దొరుకుతుంది అని చాలా చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఇది న్యాచురల్ ప్రోడక్ట్ అండి, జవాదు అంటారు. పూజా స్టోర్లో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఏ పూజా స్టోర్, ఎంత చిన్న స్టోర్ అయినా సరే జవాదు అనేది ఈ రోజులలో చాలా వాడుతున్నారు. సో మీకు ఎక్కడైనా కూడా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా చూడొచ్చు. ఒకసారి జవాదు అని సెర్చ్ చేశారంటే మీకు వస్తుంది. నేను వాడింది ఏంటంటే సర్వోదయ జవాదు అనమాట. సో ఇది న్యాచురల్గా తయారయ్యే ప్రోడక్ట్. పూజ పూజలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. మనకైతే దీనివల్ల చాలా యూజెస్ ఉంటాయి. చాలా రకాలుగా దీన్ని ట్రై చేయొచ్చు మనము. కాబట్టి ఇది చిన్న బాటిల్ నుంచి పెద్ద సైజులో ఉంటాయి. చిన్న బాటిల్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను తీసుకున్న బాటిల్ ఇదైతే హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఇంతే కాస్ట్ ఉంటుంది, అంతే కాస్ట్ ఉంటుంది అని అస్సలు చెప్పలేము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అమ్మొచ్చు కంపెనీస్ని బట్టి. నేనైతే ఇక్కడ సర్వోదయ జవాదు తీసుకున్నాను. ఇది ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఎంత ఉంటుందో తెలియదు కానీ నేను తీసుకున్న బాటిల్ అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇంకా ఈ జవాదుతో ఎలా ఏం చేయొచ్చు అనేది అయితే మనము లక్ష్మీదేవికి ఇది చాలా ఇష్టం అనమాట. ఇది మామూలుగా అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు అంటే సుగంధంతో ఉండేటివి, మంచి వాసనతో ఉండేటివి ఏవైనా సరే ఆమెకి చాలా ప్రీతికరం అనమాట. చాలా ఇష్టపడుతుంది. కాబట్టి మనం పువ్వులైనా కూడా రోజా పువ్వులు ఇలాంటివి, పర్ఫ్యూమ్ కూడా అమ్మవారికి అత్తరు వాడుతూ ఉంటారు పూజల్లో. సో ఇది చాలా మంచి స్మెల్ ఉంటుంది, దీన్ని కూడా వాడొచ్చు. అమ్మవారి కటాక్షం కావాలి అనుకునే వాళ్ళు ప్రతి శుక్రవారం ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం జవాదు వేసుకొని అమ్మవారి ముందు ఉంచండి. అవి రెగ్యులర్గా మారుస్తూ ఉండండి ఆ వాటర్ని. మీకైతే మంచి రిజల్ట్స్ కనపడతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక టిష్యూ తీసుకున్నాను. నాకు నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ రెండే చూపిస్తా ఉన్నాను. మీకు ఎన్ని కావాలో చూసుకొని అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా కొంచెం మొత్తంలో కొద్దిగా అలాగా స్ప్రెడ్ చేసినట్టుగా టిష్యూ మీద వేసేసి ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న వాటిని మీరు దారంతో కట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగ చేసుకొని అన్నీ కూడా మీరు చాలా చోట్ల దీన్ని పెట్టేసుకోవచ్చు. మామూలుగా ఎక్కువగా అంటే బీరువాలో, కబోర్డ్స్లో బట్టలు అయితే కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే పట్టుబట్టలు, పట్టు చీరలు లాంటివి మనం పెట్టుకున్నప్పుడు వాటి దగ్గర ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా డ్రై cleaning ఇచ్చినప్పుడు అయితే గలీ స్మెల్ వస్తుంది. సో అలాంటి వాటిలలో ఇవి ఎక్కువగా స్టోర్ చేసుకున్నారని అంటే మీరు అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారంటే చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. నాఫ్తలిన్ బాల్కు బదులుగా ఇవి వాడచ్చు. తర్వాత ఇక్కడ కుంకుమ ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా కుంకుమ పెట్టుకునే అలవాటు ఉండే వాళ్ళైతే కొంచెం జవాదును తీసుకొని ఇలా కుంకుమలో మిక్స్ చేసేసుకొని పెట్టుకోండి. మీరు అప్పటికప్పుడు కావాలని అంటే కొంచెం సపరేట్గా కలిపి పెట్టుకోండి, అంటే చేతిలో కానీ మూతలో కానీ. లేదు మొత్తం కుంకుమలో పెట్టేసుకుంటామంటే ఇంకా బెటర్ అనమాట. ఇలా కుంకుమలో కొంచెం జవాదును కలిపేసి మీరు రెగ్యులర్గా కుంకుమను పెట్టుకున్నారు అంటే ఆ రోజంతా కూడా మీ దగ్గర మంచి వాసన వస్తూ ఉంటుంది. పక్కన కూర్చున్న వాళ్ళు కూడా మీ పక్కన కూర్చోవడానికి ఇష్టపడతా ఉంటారు, అంత బాగుంటుంది. కుంకుమతో జవాదు కలుపుకొని పెట్టుకున్నప్పుడు మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజుల్లో అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తేడా లేకుండా పర్ఫ్యూమ్స్ అయితే వాడుతూ ఉన్నారు కదా. సో అవైతే కెమికల్స్తో ఉంటాయి. చిన్నపిల్లలకైతే కొంచెం ఇరిటేషన్ కూడా వస్తూ ఉంటుంది. అవి డైరెక్ట్ పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటే వాటికి అలవాటు పడిపోతూ ఉంటారు వాళ్ళు. ఇంకా అవి లేకుండా బయటకు వెళ్ళే ఛాన్స్ లేకుండా తయారవుతారు. అలా కాకుండా ఇలా న్యాచురల్గా తయారు తయారైన ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడానికి పిల్లలకి చూపెట్టండి, వాళ్ళు మంచిగా కెమికల్ లేకుండా ఇలా వాడతారు. కొంచెం చెవు వెనకాల ఇలా అప్లై చేసుకున్నారు అంటే ఆ డే అంతా కూడా వాళ్ళకి అసలు చెమట వాసన అనేదే రాకుండా వాళ్ళ దగ్గర చాలా కొంచెం ఇప్పుడు నేను చూపించిన విధంగా అంత కొంచెం తీసుకొని చెవు వెనకాల అప్లై చేయండి. దీనివల్ల వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. డే అంతా కూడా వాళ్ళ దగ్గర పర్ఫ్యూమ్ స్మెల్లే వస్తూ ఉంటుంది, నీట్గా ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇంట్లో ఈ రోజులలో అయితే అంటే ఈ సీజన్లో కొంచెము వెట్గా ఉండడము, బట్టలు ఆరని స్మెల్ రావడము, లేదంటే ఇంట్లో కొంచెము ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు ఉండడము, చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే పాస్ పోయడం లాంటివి ఇంకా ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళైతే ఇట్లా ట్రై చేసి చూడండి, ఇల్లంతా కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలాగా కొంచెం ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే కొద్దిగా జవాదును వేయండి. తర్వాత పచ్చకర్పూరం వేస్తున్నాను. ఈ పచ్చకర్పూరం అనేది ఒరిజినల్గా అయితే ఇలాగా ఉంటుంది, గ్లాస్ టైప్లో మనకి మంచిగా బిల్లలు బిల్లలుగా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది పచ్చకర్పూరం ఒరిజినల్ ఇలా ఉంటుంది. ఇక్కడ పచ్చకర్పూరంని జస్ట్ కొంచెం తీసుకున్నాను, ఇది కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, కొంచెం వాడితే సరిపోతుంది. ఇలాగ కొంచెం జవాదుని కొంచెం పచ్చకర్పూరంని వేసి ఒక స్ప్రే బాటిల్లో వేస్తున్నాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే ఏదైనా చిన్నది ప్లాస్టిక్ బాటిల్ తీసుకుని దానికి సన్న హోల్స్ పెట్టేసుకోండి, అది కూడా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా షేక్ చేసినట్టు చేయండి, ఎందుకంటే అది అడుగున ఉండిపోయినట్టుగా ఉంటుంది అనమాట జవాదు అనేది. తర్వాత ఇక్కడ మీకు కర్టెన్స్ యూజ్ చేస్తారు కదా కిటికీల దగ్గర, కర్టెన్స్ మీద లైట్గా ఇలాగా స్ప్రే చేసేయండి. మన మనకి ఇక్కడ పిల్లో కవర్స్ అంటే మామూలుగా దిండ్లు పెట్టుకుంటూ ఉంటాం కదా దివాన్ మీద కానీ బెడ్ మీద కానీ, అలాంటి వాటికి డోర్లకి డోర్లకు కూడా ఇలాగ ఒకసారి స్ప్రే చేయండి. కిటికీలకి మెషులు ఉంటాయి కదా, మెషుల దగ్గర ఇంకా ఇక్కడ టవల్స్ ఏవైనా ఉంటాయి కదా, సో వీటన్నిటి మీద ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇల్లంతా కూడా మంచి వాసనతో ఉంటుంది అనమాట. ఇంట్లోకి ఎవరైనా రాగానే వాళ్ళకి మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇల్లంతా కూడా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకున్నారు అని అంటే ఎప్పటికీ కూడా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇలా ఒక బాటిల్ మీరు పెట్టుకున్నారు అని అంటే ఇది దాదాపు చాలా రోజులు వస్తుంది. జస్ట్ స్ప్రే చేస్తాం, అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట స్ప్రే చేయడమే కదా, కాబట్టి మంచి వాసన వస్తుంది అనమాట. స్ప్రే చేసిన ప్రతిసారి ఒకసారి ఇలాగ షేక్ చేసేసుకొని పెట్టుకోండి. ఇది న్యాచురల్గా తయారయ్యేది కాబట్టి దీనివల్ల ఎవరికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. డైరెక్ట్గా స్ప్రే చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. మనకి ఇంక అప్పటికప్పుడు ఇల్లంతా కూడా ఫ్రెష్ అవ్వాలి అని అంటే ఇలాంటి ఇది ఒకటి రెడీ చేసి పెట్టుకోండి.
వచ్చేసి మనము డైనింగ్ టేబుల్ మీద నాప్కిన్స్ వాడుతూ ఉంటాం కదా, ఇవైతే లేదంటే వాష్ బేసిన్ దగ్గర ఫేస్ తుడుచుకునే నాప్కిన్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఇలాంటివి చిన్న చిన్న నాప్కిన్స్ అయితే మనం వాడుతూ ఉంటాం కదా. సో వీటిని అయితే ఇక్కడ వీటిని అంటే మనం పిండిన తర్వాత వాటిని ఆరబెట్టే టైంలో ఒకసారి ఇలాగా చూడండి కొంచెం వాటర్లో జవాదు కలుపుకొని ఇప్పుడు మనము ఈ వాటర్లో ఈ నాప్కిన్స్ని మంచిగా దేవేయాలన్నమాట.
తడిపినా సరిపోతుంది, మరీ ముంచి తీయాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఇట్లా మొత్తం నీళ్ళల్లో ముంచేసి గట్టిగా దానిని పిండేసామంటే ఇంకా ఈ స్మెల్ అంతా కూడా దీనికి పట్టేస్తుంది అనమాట. మామూలుగా మనం అయితే ఇంకా ఇలాంటి టవల్స్ని వాష్ చేసి బాగా ఎండలో ఆరబెట్టేసుకుంటాం కదా, సో ఇంకా అప్పుడు నీట్గా అయిపోతూ ఉంటాయి. కానీ ఏంటంటే మనము డైనింగ్ టేబుల్ దగ్గర తుడుచుకున్న టవల్స్ అయితే కనుక జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం తిన్న ఫుడ్కి ఆయిల్ ఉంటుంది. ఒక్కోసారి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు సరిగా చేయి కడుక్కోకుండా జిడ్డు ఉంది కదా అనేసి నాప్కిన్ తుడిచేసిపోతూ ఉంటారు. అప్పుడు బాగా మామిడి వాసన వస్తూ ఉంటుంది. అలాంటివి అయినా సరే ఇంకా ఇట్లాంటి మంచిగా మనం పిండేసుకొని టైంలో ఇట్లా చేసుకుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇల్లు తుడుచుకునేటప్పుడు మీరు ఇల్లు రెగ్యులర్గా తుడుచుకునే వాళ్ళంటే చిన్న పిల్లలు ఇంట్లో పాకే పిల్లలు ఉన్నారంటే కనుక రోజు తుడుచుకుంటూ ఉంటారు కదా. ఇట్లా కొంచెం జవాదుని కొంచెం కర్పూరం పచ్చకర్పూరంని మిక్స్ చేసేసి ఈ వాటర్తో మీరు ఇల్లు తుడుచుకున్నారు అంటే ఎటువంటి చిన్న చిన్న పురుగులు చీమలు రాకుండా ఉంటాయి. అలాగే ఇల్లంతా కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఫ్లోర్ మంచిగా వైట్గా వచ్చేస్తుంది. దీంతో మనకి స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇంట్లో ఎక్కడ చూసినా ఈ కర్పూరం స్మెల్ జవాదు స్మెల్లే వస్తూ ఉంటుంది. నీట్గా ఉండడంతో పాటు మనకి మంచి వాసన కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఈ చీమలు లాంటివి ఇలాంటివి కూడా ఉండవు, పిల్లలకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు అనమాట. ఇది పూర్తిగా న్యాచురల్ కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇంకా కంఫర్ట్తో you uses చూద్దాము. కంఫర్ట్ మనకి జస్ట్ బట్టలకే కాదు, చాలా రకాల యూజెస్ ఉంటాయి. మనం ఇంట్లో చాలా రకాలుగా వాడుకోవచ్చు దీనిని. ఒక చిన్న కంఫర్ట్ ప్యాకెట్తో ఎన్ని చేయొచ్చో ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దాము.
తీసుకున్నాను అనమాట. రెండు టిష్యూ పేపర్స్ తీసుకున్నాను. మీరు పెట్టుకునే విధానాన్ని బట్టి, అంటే మీరు ఎక్కడెక్కడ పెట్టుకోవాలనేది దాన్ని బట్టి మీరు ఇంకా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం నేను ఈరోజు చూపిస్తున్నాను అనమాట. సో ఇది ఒక డ్రాప్ మన చేతి మీద పడితేనే, అంటే మన బట్టలు మిషన్లో వేసేటప్పుడు కానీ వాష్ చేసేటప్పుడు కానీ ఒక డ్రాప్ చేతి మీద పడినా తగిలిన మూత తగిలినా కూడా మన చేయంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా. సో ఇట్లాగా కొన్ని ఫ్యూ డ్రాప్స్ వేసుకోండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ జస్ట్ డ్రాప్స్గా వేసుకోండి. తర్వాత టిష్యూని ఇలా ఫోల్డ్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వెడల్పుగా ఉండేలాగైనా పర్వాలేదు, లేదంటే ఇలా చిన్న ఫోల్డింగ్స్తో అయినా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇవి మీకు ఎన్ని కావాలంటే అన్నిగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టిష్యూస్ని అయితే యూజ్ చేసి చూపెట్టబోతున్నాను. పిల్లలు అయితే రెగ్యులర్గా షూస్ వేసుకుంటూ ఉంటారు, చెమటకి అదైతే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. సో ఇలా వాళ్ళ షూస్లో రెండు టిష్యూస్ని అంటే కట్ చేసిన పీసెస్ని పెట్టండి. ఇది పేపర్ లాగే ఉంటుంది కాబట్టి వాళ్ళు అదే అలాగే ఉండి చేసుకొని వాళ్ళు డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. అది రోజు తీసి పడేయాలని ఏం లేదు, ఒకసారి పెట్టేసుకుంటే చాలా రోజులు ఆ స్మెల్ అలాగే ఉంటుంది. ఇలాగ రెగ్యులర్గా వేసుకునేటివి కాకుండా మనము పక్కన పెట్టేటివి అంటే ఎప్పుడైనా అకేషన్గా వేసుకునేటివి ఉంటాయి కదా, సో అవైనా కూడా ఇలా టిష్యూస్ పెట్టేసి మనము బెడ్షీట్స్ అన్ని కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటాం. అంటే రెగ్యులర్గా యూజ్ చేసేవి బెడ్ మీద ఉంటాయి, తర్వాత ఎక్స్ట్రాగా ఉండేటివన్నీ కబోర్డ్స్లో సెల్ఫ్లో పెట్టేసుకుంటాం కదా. ఇవి వాష్ చేసినప్పుడు మనం కంఫర్ట్ వేసినా సరే కొద్ది రోజులు గడిచే కొద్ది వాటి స్మెల్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. అంటే మామూలుగా మనం బయటకు తీసిన టైంలో కంఫర్ట్ స్మెల్ అంతగా రాదు, మరి ఎక్కువ వేస్తే తప్ప నార్మల్గా వేస్తే అంత రాదు. సో ఇట్లాంటప్పుడు ఈ కట్ చేసిన పేపర్స్ ఉన్నాయి కదా, టిష్యూ పేపర్స్ ఉన్నాయి కదా, వీటిని అక్కడ ఒక పీసు అక్కడ ఒక పీస్గా బెడ్షీట్స్ మధ్యలో ఇలా ఎక్స్ట్రాగా ఉండే పిల్లో కవర్స్ కూడా కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి, మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కాబట్టి. సో అట్లాంటి వాటి దగ్గర అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారంటే ఈ స్మెల్ అంతా లోపలే ఉండిపోతుంది అనమాట, అన్ని అన్నిటికీ కూడా స్ప్రెడ్ అయినట్టుగా అవుతూ ఉంటుంది. సో ఇలాగ కొన్ని పీసులుగా కట్ చేసి అక్కడొకటి అక్కడొకటి పెట్టేసేయండి. ఎప్పుడు బెడ్షీట్స్ తీసుకున్నా కబోర్డ్స్లో మళ్ళీ ఇలా పిల్లోస్ తీసుకున్నా కూడా మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. అట్లా మంచి స్మెల్ వస్తున్నప్పుడు అవి వాష్ చే ఇప్పుడే వాష్ చేశారు అన్నట్టుగా ఉంటాయి. అలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్లో వాటర్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలనేది చూసుకొని మీరు ఇది ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఇది ఈ రోజు పాడవుతుంది, ఈ రోజే వాడాలి, లేకపోతే ఇన్ని రోజుల వరకే ఉంటుంది అట్లా ఏం లేదు. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరాల తరబడి కూడా ఉంటుంది.
సో ఇక్కడ నేను తీసుకున్న ఈ బాటిల్ చిన్నగా ఉంది కాబట్టి కొంచెం చిన్న సైజులో వాటర్ తీసుకున్నాను అనమాట. ఇంకా మీరు ఇట్లాంటిది స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి, లేదంటే ఏదైనా చిన్నది ప్లాస్టిక్ కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని దానికి చిన్న హోల్స్ పెట్టుకోండి, స్ప్రే లాగా పనిచేస్తుంది. ఇలాగా kitchen లో మనకు స్టవ్ కడిగినప్పుడు కానీ, లేదంటే kitchen కౌంటర్ టాప్ మీద, లేదంటే ఇక్కడ వెనకాల టైల్స్ ఇవంతా కూడా మనకి ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మంచి స్మెల్ అనేది రాదనమాట. ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అయినా, లేదంటే లైట్గా మరకలేమి ఎక్కువగా లేవనుకునే టైంలో జస్ట్ అలా స్ప్రే చేసుకొని ఇలా క్లాత్తో తుడిచేయండి, జిడ్డుకి జిడ్డు పోతుంది, అలాగే మంచి స్మెల్కి స్మెల్ వస్తుంది అనమాట. ఇక్కడ మనం షాంపూ కూడా వేసాం కాబట్టి cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. కంఫర్ట్ అనేది మంచి ఫ్రెష్ ఫీల్ ఉండడానికి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అవే కాకుండా మనం చైర్స్, సోఫాస్ వాడుతూ ఉంటాం కదా, ఇక్కడైతే తలలు వెనక్కి ఆనించుకొని కూర్చొని టీవీలో అట్లా చూస్తూ ఉంటారు, ఆయిల్ అంతా అంటుతూ ఉంటుంది. సండే రోజు పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు వీటిని ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి ఏదైనా తినేసి చేతులు అట్లే పెట్టడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడైతే కొంచెం ఆయిల్ ఆయిల్ అని బంక బంకలాగా అవుతూ ఉంటుంది, వెనకాల ఒరిగినప్పుడు తలది కూడా అంటుతూ ఉంటుంది. సో ఇట్లా షాంపూ వేసాం కాబట్టి ఇది ఈజీగా పోతుంది అనమాట. ఆయిల్ జిడ్డు ఏదన్నా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, అక్కడ ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు జిడ్డు అనేది లేనట్టుగా ఉంది కదా. సో మంచిగా ఇవి షైనీ షైనీగా కనపడతాయి అనమాట, పాత వాటిలాగా అట్లా పేలిపోయినట్టు కలర్ అని తెలిసిపోయినట్లాగా ఉండవు. అప్పుడప్పుడు వారానికి ఒకసారో పది రోజులకోసారో ఇలాగా ఈ బాటిల్లో వేసేసుకొని మీరు ప్రిపేర్ చేసుకొని ఇలా నీట్గా అన్నీ కూడా సోఫాస్, చైర్స్ ఇలా ఐటమ్స్ అన్నీ నీట్గా తుడిచేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి టీవీ పక్కన ఉండే ఈ మిర్రర్ పైన మరక పడిపోయింది కదా. సో ఇలాంటివి కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. జస్ట్ ఇలా స్ప్రే చేసి చూడండి, నేను ఇక్కడ నాప్కిన్తో తుడిచి చూపిస్తాను. స్ప్రే చేసిన తర్వాత ఇలా పొడి నాప్కిన్తో తుడుచుకోవాలన్నమాట. నాప్కిన్ కొంచెం స్మూత్గా ఉండేదైతే బెటర్ అనమాట. ఏదైనా రఫ్గా ఉండేది, గీతలు పడేదైతే అద్దం మీద మళ్ళీ లైన్స్ వచ్చేస్తాయి. అలా కాకుండా స్మూత్గా ఉండే నాప్కిన్ తీసుకొని మీరు నీట్గా ఒకసారి తుడుచుకున్నారంటే డస్ట్ క్లీన్ అవుతుంది, అలాగే మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. మీరు ఇట్లాంటివన్నీ రెగ్యులర్గా చేసుకోవడం వల్ల డీప్ cleaning తో పని ఉండదు అనమాట. మనం సంవత్సరానికి ఒకసారి కూడా డీప్ cleaning అవసరం ఉండదు. అప్పుడు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మీకు ఎప్పుడు వీలున్నప్పుడు అప్పుడు ఇలాగ ఒకసారి చేసేసుకోండి, ఇంకా డీప్ cleaning అవసరం ఉండదు. అలాంటి పెద్ద మిర్రర్స్ అయినా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ పిల్లలు రెగ్యులర్గా టవల్స్ అయితే మార్నింగ్ స్నానం చేసి స్కూల్కి వెళ్ళే ముందు ఇలాగ వేసేసిపోతూ ఉంటారు కదా. సో ఇలా ఉన్నప్పుడు వీటి మీద జస్ట్ అలా స్ప్రే చేయండి, రోజు చేయనక్కర్లేదు, అప్పుడప్పుడు చేసినా పర్వాలేదు. మంచి ఇప్పుడే వాష్ చేసినట్టుగా ఉంటాయి ఇలాంటి బెడ్షీట్స్ అయినా రెగ్యులర్గా వాష్ చేయం కదా. సో ఇలాంటి వాటిపైన అప్పుడప్పుడు అలాగా స్ప్రే చేసుకోండి. దీంట్లో షాంపూ ఉంది, కంఫర్ట్ ఉంది, ఇవి రెండు కూడా మనకి మంచి ఫీల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పిల్లోస్ పైన, బెడ్షీట్ పైన వీక్లీ వన్స్ అలాగా చేసుకున్నారంటే నీట్గా ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు ఉండే ఇళ్ళలో అయితే ఇలాంటివి ఎక్కువగా అవసరం వస్తూ ఉంటాయి ఇలాంటి పనులు. ఇక్కడ హ్యాంగర్కి తగిలించిన జాకెట్స్ కానీ, స్వెటర్స్ కానీ వీటన్నిటిపైన కూడా మనం స్ప్రే చేసేసుకోవచ్చు. ఇంకా డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ కూడా రెగ్యులర్గా అయితే క్లీన్ చేయము మనము. అప్పుడప్పుడు ఇలా డస్టింగ్ చేస్తాం కదా, డస్ట్ చేసిన టైంలో ఇది ఒక్కసారి చేసి డస్ట్ చేయండి. అప్పుడు ఏమవుద్దంటే డస్ట్తో పాటు మనకి అది ఆ బంకలాగా జిడ్డులాగా లేకుండా డోర్ ఎప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఏమన్నా మరకలు ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి, చూసేదానికి కొత్తగా షైనీగా కనపడతాయి అనమాట ఇలా చేసుకున్న టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్టెన్స్ వేస్తాము విండోస్కి. విండోస్లో నుంచి మనకి గాలి, బయట గాలి లోపలికి వస్తూ ఉంటుంది కదా. సో కర్టెన్స్ వేసినప్పుడు ఏంటంటే ఈ కర్టెన్స్ మీద ఉండే ఈ స్మెల్ అనేది మనకి మంచిగా రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది అనమాట.
గాలి వచ్చిన ప్రతిసారి రూమ్లోకి మంచిగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకొకటి గమనించారో లేదో మీరు ఎప్పుడైనా, మనం ఇంట్లో ఉన్నప్పుడు మనకి మన ఇంట్లో ఏం స్మెల్ వస్తున్నది మనకు అస్సలు తెలియదు. ఒక ఐదు పది నిమిషాలు పదహైదు నిమిషాలు మీరు బయట ఉండి ఇంట్లోకి రండి, మెయిన్ డోర్ దగ్గరికి రాగానే మన ఇంట్లో ఎలాంటి స్మెల్ వస్తుందో మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంటుంది. సో అట్లా ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇంట్లో మంచి వాసన రావాలి. ఎవరు వచ్చినా కూడా మన ఇంట్లోకి ఎంటర్ అవుతానే వాళ్ళకు ఒక ఫీల్ ఏర్పడుతుంది అనమాట. మన ఇంట్లో నీట్గా ఉందా ఎట్లుందనేది ఇంటి ఎంట్రన్స్లోనే అర్థమైపోతుంది. మన ఇంట్లో నుంచి వచ్చే స్మెల్తోనే వాళ్ళకి ఇంట్లో ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఆ స్మెల్లే మన ఇల్లు ఎలా ఉందనేది చెప్పేస్తుంది అనమాట. సో ఇట్లా మెయిన్ డోర్ దగ్గర కర్టెన్స్ ఉన్నా కూడా ఇలాగా స్ప్రే చేసి పెట్టుకోండి. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడమే అబ్బా వీళ్ళ ఇంట్లో భలే మంచి వాసన వస్తుంది అని అంటారు. ఇంకా అక్కడే స్టార్ట్ అయిపోతుంది. మన ఇంట్లో ఎంత దుమ్మున్నా కూడా వాళ్ళకి ఆ బ్యాడ్ ఫీల్ రాదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కబోర్డ్స్ ఏవైనా ఉంటా ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఓ పదహైదు రోజులకు నెలకు ఒకసారి ఇలా చేసుకోండి. ఇల్లంతా కూడా మంచి వాసనతో ఉండడానికి ఇదొక్కటి చాలు, ఇంకేం ఎక్కువ మీరు కష్టపడాల్సిన అవసరం లేదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే రెగ్యులర్గా నేను యూజ్ చేసేదే, ఆల్రెడీ దీంట్లో ఉండేది తీసేసాను అనమాట. తీసి ఇప్పుడు కొత్తగా వేస్తూ మీకు చూపిస్తున్నాను. సో దీంట్లోకి అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇది మీకు అందరూ చెప్పే ఉంటారేమో, కాకపోతే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనము బాత్రూంలో నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి సాల్ట్ పెట్టుకోమని చాలామంది చెప్తా ఉంటారు. అంటే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఉన్నా కూడా, లేదంటే వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా బాత్రూంలో ఏదైనా ఒక కార్నర్లో సాల్ట్ పెట్టుకోండి, ఏ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయని చాలామంది చెప్తా ఉంటారు. సో ఎలాగో మనం సాల్ట్ పెట్టుకుంటాం కదా, సాల్ట్లో ఈ కంఫర్ట్ వేసేయండి. ఇప్పుడు ఏమవుద్దంటే మనకి బాత్రూంలో మంచి స్మెల్తో పాటు వాస్తు రెండు పనికి వస్తాయి అనమాట. ఎలాగో సాల్ట్ పెట్టుకుంటాం, దాంట్లోనే కంఫర్ట్ వేసేస్తే మనకి ఎప్పుడు డోర్ ఓపెన్ చేసినా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది అనమాట. ఇది బాత్రూంలోనే కాదు, మీరు ఎక్కడైనా సరే మిర్రర్స్ దగ్గర, మనకి గాలి వచ్చే దగ్గర, ఇంట్లోకి గాలి వచ్చే దగ్గర, బెడ్రూమ్స్లో కానీ కబోర్డ్స్లో కానీ ఇలా మీకు ఎక్కువ చేయి తగలదు, పడిపోకుండా ఉంటాయి అనుకున్న ప్లేస్లలో పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన ఇంటికి ఎవరైనా ఎమర్జెన్సీ బంధువులు వస్తున్నారు, లేదంటే ఇంకెవరైనా వస్తున్నారు, మనకి ఇప్పుడు బాత్రూమ్ క్లీన్ చేసే ఓపిక లేదంటే బాత్రూమ్స్ నీట్గా లేని టైంలో వాష్ బేసిన్స్ కానీ సింక్లో గిన్నెలన్నీ ఉన్నాయి, స్మెల్ వస్తూ ఉన్నాయి ఇట్లా అనుకున్న టైంలో జస్ట్ ఇది ఒక్క చిట్కా ఫాలో అవ్వండి. ఇదైతే నేను కొన్ని ఇయర్స్గా ఫాలో అవుతున్నాను. సో అంద ఎవరు కూడా ఇంతవరకు మీ ఇల్లు బాగాలేదో, మీ ఇల్లు ఇట్లా ఉందని అన్న వాళ్ళు లేరనమాట. ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా ఇంత నీట్గా పెట్టుకుంటావు అనేవాళ్ళు. అంటే నా గురించి నేను గొప్పలు చెప్పుకున్నాను అనుకుంటారేమో, అలాంటిది ఏం లేదండి. కాకపోతే ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలు ఫా ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా నీట్గా ఉన్న ఫీల్ వస్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా కొత్తగా మన ఇంటికి ఇల్లు నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటి రెమెడీస్ అయితే నేను చాలా యూజ్ చేస్తాను. సో దీంట్లో జస్ట్ కొంచెంగా షాంపూ వేశాను, ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ నేను ఒకటి ఏంటంటే నేను జస్ట్ కొంచెంగా షాంపూ వేశాను కదా, లేదు మీరు బ్రష్ పెట్టి క్లీన్ చేసుకునే మాట అయితే కనుక కొంచెం ఎక్కువ షాంపూ వేసేసుకోండి, నురుగు వస్తుంది, మంచిగా క్లీన్ అవుతుంది. లేదు బ్రష్ పెట్టే టైం లేదు మనకి ఇప్పుడు అంత ఐదు పది నిమిషాలలో మనకి క్లీన్ అవ్వాలి అనుకుంటే మాత్రం జస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ వాష్ బేసిన్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది కదా, సో అంత సాల్ట్ పట్టినట్టుగా. సో ఇలాగా వాటర్ చల్లేసేయండి. ఆ వాటర్లో ఏమవుతుందంటే అది కొంచెం షైనీగా కనపడుతుంది, అక్కడ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది బయటికి రాదనమాట. సో వా వాష్రూమ్స్ కూడా మరీ దరిద్రంగా ఏం పెట్టుకోం కదా, ఇలాగ ఉంటాయి.
కాకపోతే స్మెల్ ఒకటి ఏమన్నా వస్తే వస్తుంది కాబట్టి ఇలాగా వాటర్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. లేదు మీరు బ్రష్ పెట్టేలాగా ఉంటే కనుక ఇంకొంచెం షాంపూ వేసేసుకొని ఇలా వాటర్ అంతా కూడా బాత్రూమ్ అంతా స్ప్రెడ్ చేసేసి మంచిగా బ్రష్తో గట్టిగా రుద్దేసేయండి. రుద్ది మొత్తం వాటర్ కొట్టేసేయండి. అప్పుడు నీట్గా కనపడుతుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. వాటర్ కొట్టేసినా కూడా కంఫర్ట్ స్మెల్ అంత ఈజీగా పోదు. సో ఇక్కడ బ్రష్ కొట్టకుండా ఉండే పని అయితే కనుక వాటర్ చల్లింది అలాగే ఉండిచ్చేసి ఇక్కడ దీంట్లో పోసిన వాటర్ని మాత్రం కాసేపు ఆగి ఫ్లష్ చేసేయండి. ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. బాత్రూమ్ డోర్ పెట్టేసేయండి, ఆ ఫీల్ అలాగే ఉంటుంది అనమాట. అంటే ఆ వాసన అలాగే ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆర్టిఫిషియల్గా వేసుకునే ఇలాంటి దండలైనా సరే, లేదంటే ఫ్లవర్ వాజ్లైనా మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, అన్నీ లైవ్ ప్లాంట్సే కాకుండా ఇలాగ ఆర్టిఫిషియల్వి కూడా తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా షోకేజ్లో. సో ఇలాంటి వాటిపైన అప్పుడప్పుడు ఇలాగా స్ప్రే చేసేయండి. వాటి దగ్గర కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా మనకి అవి ఎక్కువ డస్టింగ్ కూడా లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనం ఇల్లు తుడుచుకుంటూ ఉంటాము. ఇల్లు తుడుచుకునేది రోజు వారీగా, అంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉండే వాళ్ళైతే రోజు తుడుచుకుంటూ ఉంటారు. సో ఇంకా చిన్నపిల్లలు కింద వేసి తినేవాళ్ళు, అంటే కింద పడిపోయినవి తీసుకొని తినే స్టేజ్ దాటిన పిల్లల తర్వాత ఇల్లు అంతా ఎక్కువ డస్టీగా అవ్వదు కాబట్టి రెండు రోజులకు ఒకసారో లేకపోతే మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి తుడుచుకుంటూ ఉంటారు కదా. సో అలా తుడుచుకునే టైంలో సాల్ట్, ఇంట్లో ఇల్లు తుడుచుకునే నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని తుడుచుకోవడం వల్ల మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది అనేసి ఇది చాలా మంచిది. సాల్ట్ వేసుకొని స్నానం చేయడం కానీ, సాల్ట్ వేసుకొని ఇల్లు తుడుచుకోవడం కానీ చాలా మంచిది. సో అదే వాటర్లో సాల్ట్తో పాటు కొంచెం కంఫర్ట్, అలాగే జస్ట్ కొంచెంగా షాంపూ వేసేసుకోండి. ఇలా వేసుకున్న వాటర్తో మీరు ఇల్లు తుడుచుకున్నారంటే ఇల్లు నీట్గా, షాంపూ ఏం చేస్తుంది, బండలు మంచిగా షైనీగా కనపడడానికి ఉపయోగపడుతుంది. అలాగే కంఫర్ట్ అనేది ఇంకా ఆ ఇల్లు తుడుచుకున్నప్పుడు మొత్తం కూడా ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. సాల్ట్ ఇంకా మీకు చెప్పాను. సో ఇలాగ ఇల్లు తుడుచుకోండి. మీరు ఏ లిక్విడ్స్ వేయకపోయినా పర్వాలేదు, జస్ట్ ఇలాగ తుడుచుకోండి. మీకు ఇల్లు క్లీన్ అవ్వడంతో పాటు మంచి సువాసనతో మంచి ఫీల్తో ఉంటుంది అనమాట. ఇల్లు ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలాగ నీట్గా ఉన్న టైంలో. సో ఇలాగ ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే మనం తుడుచుకునే ఈ క్లాత్ అయినా మాప్ అయినా కూడా ఈ షాంపూ వేయడం వల్ల ఏంటంటే ఎక్కువగా క్లీన్ అవుతాయి, మంచిగా తెల్లగా ఉంటాయి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఇది నేను దేవుడి రూమ్లో తుడుచుతాను అనమాట. ఈ క్లాత్ని నేను బయట తుడిచే వాటితో ఇంట్లో దేవుడి రూమ్లో తుడిచాను. జస్ట్ యూజ్ చేయని కొత్త క్లాత్ తీసుకొని ఇలాగ పెట్టేసుకుంటాను. ఇది నల్లగా అయ్యాక తీసి వేరేది మారుస్తాను అనమాట. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా చాలా విలువైనవి. మీరు ఇచ్చే సపోర్ట్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. మీ అందరికీ కూడా వెరీ వెరీ thank you అండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఇవ్వండి. Thank you for watching.